నాలుగున్నర సంవత్సరంలో ఏం చేశాడో మట్టి ఇసుక భూమి భూస్వామి అయిపోయాడు అందుకే ఆవేదన ప్రజలు కాలం వెళ్ళవేడలా ఒకటి ఒకటి కాదు నువ్వేమైనా పుచ్చపల్లి సుందరయ్యవా నువ్వేమైనా గౌత లచ్చన్నవా నువ్వేమైనా అది ఇది కలకటాలో ఆయన జ్యోతిబాష కేరళలో ఇంకొక ముఖ్యమంత్రి ప్రారంభంలో డబ్బు లేదు ఇప్పటికీ డబ్బు లేదు వాళ్ళకి ప్రారంభంలో నీకు ఎంతైపో ఆస్తి ఈరోజు ఆస్తి అంత కెన్ యూ హిమ్ కెన్ యూ టేక్ హీస్ హిస్టరీ ఫ్రమ్ ది బిగినింగ్ కెన్ యూ ఓపెన్లీ టెల్ ఇన్ ఆంధ్రజ్యోతి ఆర్ యువర్ సెల్ఫ్ ఈజ్ ఆస్కింగ్ మీ కెన్ యూ ఇట్స్ ఓపెన్ ఛాలెంజ్ హౌ ద మనీ కేమ్ టు మీ ఐ విల్ షో ఫ్రమ్ నైన్టీన్ సెవెంటీ ఫైవ్ మా గురువు గారు ఇంట్రడ్యూస్ చేసినప్పటి ఎలా వచ్చింది క్లియర్ గో ఫర్ ట్వంటీ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసులోకి వెళ్ళి ఫైల్ తీ కెన్ యూ టెల్ ఆన్సర్ అబౌట్ హిమ్ కెన్ యూ గో అండ్ ఆస్క్ నాస్కిమ్ హౌ మచ్ మనీ ఈజ్ నాట్ పోచర్పల్లి సుందరయ్య ఈజ్ నాట్ గౌతలన్న ఈజ్ నాట్ సంబడియల్ if you ask me how it came come on you ask him to show no i stayed in the car shed you also stayed in the small buddhist shed but how these properties i don't want to discuss now i will tell the public they must know please subscribe the janahitam tv